హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఈ వీడియోలో రంగోలీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం ప్రతిరోజు లేచిన వెంటనే వాకిలి కడిగి ముగ్గు పెట్టుకోవడం మనందరికీ ఒక అలవాటుగా మారింది కదా. అందుకనే ఆ ముగ్గులనే నేను ఈరోజు వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఇదేంటి ఒకే వీడియోలో ఎన్నోటి ముగ్గులు ఉన్నాయని చూస్తున్నారా? ఇవన్నీ కూడా మావి కాదండి. మా వీధిలో వాళ్ళ ప్రతి ఇంటి ముందు ఒక్కొక్క ముగ్గు ఉంటే అది నేను వీడియోగా తీశాను. ఈరోజు నేను బయటికి వెళ్ళానండి. బయటికి వెళ్ళి చూస్తే కొన్ని అంటే నేను ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు చూస్తానండి. ఒకరింటి ముందు అయితే నాకు చాలా బాగా నచ్చుతాయి ఆవిడ డిజైన్స్ అవి. అందుకని అది తీయాలి అనుకున్నాను, అందుకనే తీసాను ఇవి. మీరు కూడా లాస్ట్ వరకు చూసి మీకు ఇందులో ఏ ముగ్గు అయితే నచ్చిందో చూసి కామెంట్స్ పెట్టండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో మా ముగ్గు కూడా ఉంటుంది, ఎవరైనా గెస్ట్ చేయగలిగితే చేయండి friends. Okay, thank you friends, bye.